జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఓకే, చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను. నియర్లీ నాకు తెలిసి ఒక 5 months పైన అయిపోద్ది అనుకుంటా నేను వీడియో పెట్టి. సో ఇక్కడ నుంచి అయినా సరే డైలీ వీడియో పెట్టాలని జై శ్రీ ముత్యాలపాలెం తల్లికి వేడుకుంటున్నా, మా ఊరు దేవత. Okay my dear friends, let's go to point. ఈరోజు మనం ఈడిఎస్లో Colour Grading నేర్చుకోవడానికి రెడీ అయ్యాం. ఎందుకు ఈడిఎస్లో Colour Grading నేర్చుకుంటా అంటే, Edius అనేది ఫ్రెండ్లీ సాఫ్ట్వేర్, కొత్తగా వచ్చిన వాడు కూడా ఈజీగా నేర్చుకుంటాడు. ఇకపోతే డావిన్సీ కన్నా బాగా కలర్ కరెక్షన్ వస్తుందా అని చెప్పి చాలామంది క్వశ్చన్ వేశారు నాకు ఆల్రెడీ ఫోన్ చేసి. సో అందుకనే స్పెషల్గా ఇప్పుడు క్లాస్ చేస్తున్నా. రెగ్యులర్గా చేయాలని ఉంది, నా పాత కస్టమర్స్ అందరికీ తెలుసు, రోజు ఫోన్స్ రిసీవ్ చేసుకుని ఆ బిజీలో ఉండిపోతున్నా. సో సరే, let's go to point. DaVinci కన్నా బాగా కలర్ కరెక్షన్ చేయొచ్చు దీనిలో కూడా, అందులోనే కాదు దీనిలో కూడా చేయొచ్చు. దీనిలో కూడా ఆటో ఆప్షన్ ఇప్పుడు వచ్చింది, అప్పుడు లేదు, ఇప్పుడైతే ఆటో ఆప్షన్ వచ్చింది. ఇందులో కూడా ఈజీగా కలర్ కరెక్షన్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు. సో అది ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. So let's go to class. ఇప్పుడు ఈడిఎస్లో కలర్ కరెక్షన్ చేసేటప్పుడు చాలామంది సాంగ్స్ తీస్తున్నారు కదా, ఎలా తీస్తున్నారంటే స్లో మోషన్లో తీస్తున్నారు. అదే ప్రీ వెడ్డింగ్ సాంగ్ అలా తీస్తేనే హ్యాపీగా వర్క్ అవుతుంది. మళ్ళీ వచ్చి ఇక్కడ వర్క్ చేసుకోకుండా అక్కడ స్లో మోషన్లో తీస్తున్నారు, ఎన్టీఎఫ్ఎస్లో తీస్తున్నారు, లైక్ this. అంటే ఈ కలర్స్ అనేవి అక్కడ తీస్తున్నారు. ఇక్కడికి వచ్చాక వాళ్ళకి ఏ కలర్స్ నచ్చితే ఆ కలర్స్ని ఎక్కించుకోవచ్చు, అది వాళ్ళ థాట్. సో కరెక్టే థాట్ అయితే మాత్రం. ఇక్కడికి వచ్చేసరికి నేనేం చేస్తానంటే ఈ డేస్లో డైరెక్ట్గా క్లాస్ చెప్పేస్తున్నా, 10 minutesలో క్లియర్ చేద్దాం అనుకుంటున్నా. కలర్ కరెక్షన్ అంటే వీడియో ఫిల్టర్ ఉంది కదా, వీడియో ఫిల్టర్ కింద కలర్ కరెక్షన్ ఉంది. ఈ కలర్ కరెక్షన్లో ఇక్కడ ప్రైమరీ కలర్ కరెక్షన్ ఉంది కదా, ఈ ప్రైమరీ కలర్ కరెక్షన్ అనేది వేసాను. వేయగానే కలర్స్ వచ్చేసాయి, బట్ ఎక్సలెంట్గా రావాలి అనే చిన్న ఫీల్ ఉంటుంది అందరికి కూడా. అయితే మళ్ళీ నేను ఎఫెక్ట్లో ఇక్కడ ఏఐ కలర్ కరెక్షన్ ఉంది కదా, మనకి ఏఐ కలర్ కరెక్షన్ ఉంది కదా, ఈ ఏఐ కలర్ కరెక్షన్ అనేదాన్ని మళ్ళీ వేసా. చూసారా, కలర్స్ ఆటోమేటిక్గా సెట్ అయిపోయాయి. ఇప్పుడు ఏ పిక్చర్ ఎన్హాన్సర్ అంటుంది దీన్ని. చూడండి, తీసిన తర్వాత వేసాము, చూసారా, ఇది వేసి తీస్తే ఎంత తేడా ఉందో. ఈ లైటింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా, ఇక్కడ సాచురేషన్ పెంచుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీరు కలర్స్ లైట్గా పెంచవచ్చు, డైనమిక్ లైట్గా పెంచవచ్చు. ఓకే, లేదు ఇక్కడ ప్రైమరీ కలర్ కరెక్షన్కి వెళ్ళి ఇక్కడ కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు ప్రైమరీ కలర్ కరెక్షన్లో కూడా. ఇక్కడ చూడండి, నేనేం చేస్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని డార్క్నెస్ లైట్గా అడ్జస్ట్ చేస్తున్నా, లైట్గా డార్క్నెస్ అనేది అడ్జస్ట్ చేస్తున్నా. షాడోస్ కొంచెం పెంచాను. ఓకే, లైట్గా అప్లై చేశాను. Mid tone. Okay, ఇకపోతే ఇక్కడ నుంచి అలా మీదకి వెళ్తే ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఎక్స్ప్లోజర్ కావాలంటే పెంచుకోండి, అవసరం లేదనుకుంటే నార్మల్గా ఉంచుకోండి. ఓకే, ఇక్కడ టెంపరేచర్ అంటే కలర్స్ ఎక్కువ అయిపోతాయి అయ్యే కదా. ఇప్పుడు లైట్గా బ్లూ యాడ్ చేద్దాం. అయితే ఇవన్నీ యాడ్ చేయాలా అంటే ఇవేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా తీసుకుంది. బట్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండదు మనకి, బాగా క్వాలిటీ ఇంకా బాగా రావాలని. సో రెండు లైన్లు పెట్టేసుకుని ఏది బాగుందో చెక్ చేసుకుంటే మీకు ఒక క్వాలిటీ వస్తుంది. అయితే ప్రతి వీడియోకి అంటే ఇప్పుడు చెప్తా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఇంకొక క్లిప్ అంటే సేమ్ లైటింగ్లో ఉన్న క్లిప్ ఇంకొకటి వేసా. ఇప్పుడు ప్రతి వీడియోకి కలర్ కరెక్షన్ చేయాలా అంటే అవసరం లేదు. ఇక్కడ ఏదైతే మనం కలర్ కరెక్షన్ చేస్తున్నామో ఇలా ఒక 2-3 వీడియోలు పెట్టేసుకుని లైన్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టేసుకుని ఏది బాగుందో చెక్ చేసుకుని ఇది ఏదైతే చేసామో కలర్ కరెక్షను ఇన్ఫర్మేషన్లో ఉన్నటువంటి ఈ రెండు కూడా సెలెక్ట్ చేయండి. Right click, save as current user preset. దీన్ని క్లిక్ చేయగానే ఇది ఎక్కడ సేవ్ అవుతుందంటే మనం ఎఫెక్ట్లో ఎక్కడున్నామో అక్కడ సేవ్ అయింది. ఇక్కడ దీనికి మీరు ఒక రీనేమ్ ఇవ్వండి మీకు గుర్తుండడానికి, colour 2 COLOUR colour 2, just మీకు ఎగ్జాంపుల్ చెప్పండి, కలర్ 2 అని పెట్టుకున్నా. ఓకే, ఇక్కడికి వచ్చేసరికి ఆ ప్రీసెట్ని తెచ్చి డైరెక్ట్గా వేసేస్తే ఫటాఫట్ అయిపోయింది. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్లో ఉన్న ప్రీసెట్ తీస్తాను. ఇంతకుముందు నేను ఒక ప్రీసెట్ చేశాను, ఆ ప్రీసెట్ వేస్తాను చూడండి, వేసాను. మనం ఎలా కావాలంటే అలా, ఎంత కావాలంటే అంత మార్చుకోవచ్చు. మళ్ళీ కూడా దీన్ని రీ ఎడిట్ చేసుకోవచ్చు, రీసెట్ రీసెట్ అన్నీ రీసెట్ కొట్టేసి మళ్ళీ చేసుకోవచ్చు. ఓకే, రీసెట్, మళ్ళీ అడ్జస్ట్మెంట్స్ అనేవి మనం చేయొచ్చు అనమాట. ఓకే, ఇది నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. మనకి ఈడియస్లో కూడా ఎక్సలెంట్గా కలర్స్ అనేవి లేపొచ్చు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని లేపొచ్చు. బ్లూ యాడ్ చేయాలంటే బ్లూ యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ యాడ్ చేయాలంటే గ్రీన్ యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి మనం చేయాల్సింది ఒకటి ప్రైమరీ కలర్ కరెక్షన్ వేయటం, రెండోది పిక్చర్ ఎన్హాన్సర్, అదే ఏ కలర్ కరెక్షన్ అంటారు కదా, పిక్చర్ ఎన్హాన్సర్, దీన్నైనా వేసుకోవాలి. ఈ రెండు వేసుకుంటే కలర్స్ ఆటోమేటిక్గా ఎక్కుతాయి. ఎక్కిన దాన్ని ప్రీసెట్ కింద సేవ్ చేసుకుంటే ఇక్కడ నేనేం చేస్తానంటే ఇక్కడ ఎన్ని వీడియోలు ఉన్నాయో అన్ని వీడియోలు మళ్ళీ తెచ్చి పెడుతున్నా.
తీసేస్తున్నా, చేసింది తీసాను. ఇక్కడ ఎన్ని ఉన్నాయో అన్నీ పెట్టా. ఇవన్నీ వీడియోలు కూడా ఒకేసారి కలర్ కరెక్షన్ అయిపోవాలి. ఇవన్నీ వీడియోలు కూడా ఒకేసారి కలర్ కరెక్షన్ అయిపోవాలి. అంటే దీన్ని సెలెక్ట్ చేసి కంట్రోల్ ఏ చెప్పాను. ఇక్కడ ఎఫెక్ట్లో ప్రీసెట్ పెట్టుకున్నా. ఏంటి ఇవన్నీ నేను తయారు చేసుకున్న ప్రీసెట్లే. ఒక ప్రీసెట్ని ఏదైతే చేసామో ఆ ప్రీసెట్ని తెచ్చి జస్ట్ ఒకదాని మీద వేస్తే అన్నీ కూడా ఆటోమేటిక్గా కలర్ కరెక్షన్ అయిపోయాయి. ఇది మీరు మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటారో మళ్ళీ మార్చుకుంటారో అది మీ ఇష్టం, అంటే పర్సనల్ ఇష్యూ. గట్టిగా పెంచాలంటే గట్టిగా పెంచుకోవచ్చు, తగ్గించాలంటే తగ్గించుకోవచ్చు, గ్రీన్ పెంచాలంటే గ్రీన్ పెంచవచ్చు. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటా. ఈడిఎస్లో కలర్ కరెక్షన్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకేసారి అన్ని క్లిప్పులకి చేసేయచ్చు, వర్క్ కంప్లీట్ చేయవచ్చు. నేను చెప్పింది అర్థం అవ్వకపోతే నాకు కామెంట్లో పెట్టండి, మళ్ళీ క్లాస్ చేస్తాను, no problem. Okay my dear friends, Edius అనేది ఫ్రెండ్లీ సాఫ్ట్వేర్. మీరు వీడియో మిక్సింగ్ చేయాలంటే, పిల్లి క్యాసెట్లు చేయాలంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎడియస్లో అయితే చాలా ఫాస్ట్గా చేయొచ్చు. 1 అవర్ వీడియో 1 అవర్లో ఎక్స్పోర్టింగ్ అయిపోతుంది. ఓకే, 1 అవర్ వీడియో అంటే 1 అవర్ మీరు ఎడిటింగ్ చేశారనుకోండి, దాని ఎక్స్పోర్టింగ్ 1 అవర్లో అయిపోద్ది. అదే మిగతా సాఫ్ట్వేర్స్లో అయితే మీకు కొంచెం ల్యాగ్ పడుతుంది. ఇదే కలర్ కరెక్షను డావిన్సీలో అవ్వదా అంటే అవుతుంది, కొంచెం ల్యాగ్ పడుద్ది. అర్థమైందా? అదే ప్రీమియర్ ప్రోలోకి వెళ్ళేసరికి ఇంకా ల్యాగ్ పడుద్ది, ఎక్స్పోర్టింగ్కి వచ్చేసరికి ఇంకా స్లో అవుతుంది. సో ఇక్కడికి వచ్చేసరికి 1 అవర్ వీడియో 1 అవర్లో కంప్లీట్ చేయొచ్చు, ఎందుకంటే Edius చాలా friendly software. My dear friends, ఒక చిన్న విషయం, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే దయచేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. My dear friends, thank you for watching. Next video వచ్చి డావిన్సీలో కలర్ కరెక్షన్ చెప్దాం అనుకుంటున్నాను. అలాగే ఈడియస్లో ఇక్కడ నుంచి ట్యూటోరియల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. అంటే ఒక్కొక్క ఎఫెక్ట్ అనేది ఎలా వేయాలి, వర్క్ ఎలా చేయాలి, ఇదంతా కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. దానికి మీ సపోర్ట్ ఉంటేనే నేను చేయగలను, మీ సపోర్ట్ లేకపోతే నేను క్లాసెస్ చేయలేను, ఇలాగే లాగ్ అయిపోతుంది. అర్థమైందా? ఇప్పుడు 5 మంత్స్ అయిపోయింది నేను వీడియో పెట్టి. అలా అని చెప్పి కస్టమర్స్ని అవన్నీ కూడా మిమ్మల్ని ఎవరిని డిసప్పాయింట్ చేయలేదు. నాకు కాల్ చేస్తే కాల్ రిసీవ్ చేసుకుంటున్నా. నా కాల్ నెంబర్ అనేది, అదే నా ఫోన్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. బట్ నేను రిసీవ్ చేసుకోలేకపోతే, నా మొబైల్ ఆఫ్లో ఉంది అంటే నేను వీడియో క్లాస్ చెప్తున్నాను అని అర్థం. ఆ ఒక్క టైంలో మాత్రమే నేను ఆఫ్ చేస్తున్నా. అది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తాను అలా ఆఫ్ చేయటం. So my dear friends, thank you for watching. నాకు ఇంత రీచ్ ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.